నమస్కారం, JP News కు స్వాగతం. రాపూరులో రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఎలక్షన్లో త్వరలో వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్క నాయకుడు కష్టపడాలని, మీ పంచాయతీలోని ప్రతి ఒక్కరిని కలుపుకొని పోవాలని, వారికి ఏమైనా సమస్యలు ఉంటే మీరు అందరూ కలిసి పరిష్కారం చేసుకోవాలని చెప్పారు. వెంకటగిరి నియోజకవర్గంలో జరిగిన వైఎస్ఆర్సీపీ సభకు వెంకటగిరి నియోజకవర్గంలో ప్రజలు మాత్రమే వచ్చారని చెప్పారు. ఈరోజు వెంకటగిరిలో జరిగే తెలుగుదేశం పార్టీ సభ తిరుపతి జిల్లాలోని 7 నియోజకవర్గాలకు సంబంధించిన సభని, ఇటువంటి సభకు తెలుగుదేశం పార్టీ నాయకులు తప్ప ప్రజలు ఎవరూ రాలేదని చెప్పారు. రాపూరులో 5వ తేదీన జరిగిన బస్సు యాత్ర సమయంలో విలేకరుల సమావేశంలో చెప్పాను, తెలుగుదేశం పార్టీ వారు రాపూర్లో జరిగిన సభకు పోటీ పడితే చాలని చెప్పాను. నేను చెప్పినట్లే తిరుపతి జిల్లాలో 7 నియోజకవర్గాలలో కలిపి తెలుగుదేశం పార్టీ సభ పెట్టిన రాపూరులో జరిగిన సభకు పోటీ పడలేదని చెప్పారు. తెలుగుదేశం పార్టీ బలహీనంగా ఉందని అనుకోని ఏ వైఎస్ఆర్సీ నాయకులు విశ్రాంతంగా ఉండకూడదని, మీ పంచాయతీలోని ప్రతి వ్యక్తిని కలుపుకొని పోవాలని, అప్పుడే మన పార్టీ బలంగా ఉంటుందని వివరించారు. మీ పంచాయతీలో ఏ సమస్య ఉన్నా నాతో మాట్లాడవచ్చని చెప్పారు.
వెంకటగిరి నియోజకవర్గ మీటింగ్ అది. పక్కా నియోజకవర్గాల నుంచి అభిమానంతో వచ్చారు. అంటే ఆ రోజు జనార్దన్ రెడ్డి గారి స్టాచ్యూ కూడా ఓపెనింగ్ ఉంది అనే ఉద్దేశంతో దగ్గరగా ఉన్న ఏర్పేట నుంచి కానీ, అటు నాయుడుపేట నుంచి కానీ, గూడూరు నుంచి కానీ, అంతకుమించి బయట నుంచి రాలే. మన వెంకటగిరి నియోజకవర్గమే మొత్తం జనంతో నిండిపోయింది. ఈ రోజు వాళ్ళు పెట్టే మీటింగ్ తిరుపతి జిల్లా మీటింగ్, 7 నియోజకవర్గాలకు సంబంధించింది. ఇప్పుడే వచ్చే ముందర ఇక్కడ మామూలుగా నెట్వర్క్ సరిగా పనిచేయమని చెప్పేసి లాస్ట్ మినిట్ దాకా చూసుకుంటా వచ్చిన ఆ బయట దాకా. అప్పటికప్పుడు ఫోటోలు పెడతా ఉంటే కూడా చూసాం. అయిన తర్వాత మెసేజ్ పెట్టాడు అక్కడ లోకల్ ప్రతి 50 గంటలకు జనం లేరు సార్, 20% మంది ఉన్నారు, అందరూ టీడీపీ నాయకులే. అంటే తెలుగుదేశం ఏ విధంగా ఉంది అని తెలియజేయడానికి మనం ఇక్కడ కూర్చుంటే, నేను అందుకే మనం చెప్పిన మన బస్సు యాత్రలో రాపూర్లో జరిగిన సభకు పోటీగా ఉంటాడో లేదో చూద్దాం, జగన్మోహన్ రెడ్డి సభ వదిలేసేయండి అని. మనం ఎంత గ్రాండ్ గా చేశారు, మీరందరూ కష్టపడి ఆ రోజు చాలా గ్రాండ్ గా చేశాడు మధురెడ్డి. కానీ నేను సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా బాగున్నాయంట, అవన్నీ నేను మిస్ అయినా. కానీ ఆ సభ నేను అదే ఆ రోజు చెప్పిన, అప్పుడు మనం 5వ తేదీ పెట్టాము, 9వ తేదీ ఆయన ఉండింది, ఆ 9 నుంచి 19 మారింది. ఆ సభ చూసి దీంతో పోటీ పడితే గొప్ప, మీరు దీంతో పోటీ పడండి అని చెప్పిన ప్రెస్ లో. 10 రోజులు డిలే అయింది వాళ్ళది, కానీ జిల్లా సభే. ఈరోజు వస్తారు, నలుగురు రావచ్చు, వాళ్ళు వీక్గా ఉండారు, బలహీనపడి ఉండారు అని మనం రిలాక్స్ అవ్వకూడదు. ప్రతి ఒక్కరూ కావాలా, ప్రతి ఒక్కరిని అర్థం చేసుకోవాలా, ప్రతి ఒక్కరిని దగ్గర తీసుకోవాలా. మీ మీ పంచాయతీల్లో మీకు గిట్టని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మీరు నేరుగా మాట్లాడకపోయినా పార్టీ కోసం, మన కోసం, మనకెంత బలం ఉంటే అంత మంచిది. మనం వద్దన్నా అంటే అవతల పార్టీకి పోతారు.